Welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగులకు సంబంధించి 12వ పిఆర్సీకి సంబంధించిన న్యూస్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఏపీ ఉద్యోగులకు ఇప్పుడిప్పుడే ఒక మంచి గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. పిఆర్సీ పే రివిజన్ కమిషన్ అమలుపై రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర మంత్రి బాల వీరాంజనేయ స్వామి ఉద్యోగ సంఘాలతో భేటీ అయితే అయ్యారు. ఈ యొక్క సమావేశంలో ఉద్యోగుల హేతుబద్ధీకరణ, ప్రమోషన్లు, అదేవిధంగా కొత్త పిఆర్సీ అమలు అంటూ కొన్ని కీలక అంశాలపై అయితే చర్చ అయితే జరిగిందండి. ముఖ్యంగా ఈ సమావేశంలో ఉద్యోగ సంఘాలు పిఆర్సీ అమలు, పెండింగ్ బకాయిల చెల్లింపులు వంటి అంశాలపై ప్రభుత్వాన్ని అయితే నిలదీయడం జరిగింది. ప్రభుత్వం కూడా దీనిపైన సానుకూలంగా స్పందించి ఉద్యోగుల హక్కులకు అంగీకారం అయితే తెలిపిందండి. ఇక సీనియర్ అధికారులతో ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేయనున్నట్లు మంత్రి అయితే ప్రకటించారు. ఈ కమిటీ పిఆర్సీ అమలు అంటే డిఏ చెల్లింపులపై సమీక్ష కూడా చేయనుందండి. ఇక ప్రభుత్వం చేపట్టబోయే కీలక చర్యలు కనుక ఒకసారి గమనించినట్లయితే పిఆర్సీ అమలు త్వరగా పూర్తి చేయడం, పెండింగ్ డిఏ బకాయిలను విడతల వారీగా చెల్లించేందుకు ప్రణాళికను సిద్ధం చేయడము, ఉద్యోగుల ప్రమోషన్ ప్రక్రియను మరింత వేగవంతం చేయడం, అదేవిధంగా సచివాలయ ఉద్యోగుల భద్రతపై హామీ ఇవ్వటం అండి. ముఖ్యంగా గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఏర్పాటు చేసిన గ్రామ వార్డు సచివాలయాల్లో ఉద్యోగుల విభజన సరిగ్గా జరగలేదన్న విమర్శల నేపథ్యంలో ప్రస్తుత ప్రభుత్వం దీనిపై దృష్టి అయితే సారించిందండి. సచివాలయ ఉద్యోగుల భద్రత భవిష్యత్తు గురించి పెరుగుతున్న అనిశ్చితిని దృష్టిలో ఉంచుకుని మంత్రి ఈ సమావేశంలో స్పష్టమైతే ఇవ్వటం జరిగింది. ముఖ్యంగా ప్రభుత్వానికి సచివాలయ ఉద్యోగులను తొలగించే ఉద్దేశం లేదని అయితే మంత్రి స్పష్టం చేయడం జరిగింది. తర్వాత ఖాళీగా ఉన్న కొన్ని శాఖల్లో ఉద్యోగులను తరలించే అవకాశం ఉందని అయితే వెల్లడించారు. తర్వాత ఉద్యోగులని 3 విభాగాలుగా విభజించి వారి పనితీరును సమీక్షించేందుకు ఒక కమిటీ ఏర్పాటు చేయనున్నారు. ఇక సచివాలయ ఉద్యోగుల కోసం ప్రత్యేక నిబంధనలు రూపొందించి అమలు చేయనున్నారండి. ఇక హేతుబద్ధీకరణ ప్రక్రియ ద్వారా ఎక్కువ మంది ఉద్యోగులను ఇతర శాఖలకు పంపే అవకాశం ఉన్న ఎవరి ఉద్యోగ భద్రత దెబ్బతిందని మంత్రి అయితే స్పష్టం చేయడం జరిగిందండి. అయితే ఇటీవలే వాలంటీర్ వ్యవస్థ కొనసాగింపుపై ప్రభుత్వ వైఖరి మరింత స్పష్టతనైతే ఇచ్చిందండి. వాలంటీర్ల వ్యవస్థను హేతుబద్ధీకరించాలనే నిర్ణయం కారణంగా సచివాలయ ఉద్యోగుల ఆందోళనలు అయితే పెరుగుతున్నాయి. అయితే సచివాలయ ఉద్యోగులు పర్మనెంట్ ఉద్యోగులైనందున వారిని తొలగించే అవకాశం లేదని అయితే ప్రభుత్వం స్పష్టం చేసింది. ఈ యొక్క సమావేశంలో అంటే ఈ సమావేశం అనంతరం ఉద్యోగ సంఘాలు ప్రభుత్వ హామీలను స్వాగతించాయండి. అయితే ప్రణాళికలు మాత్రమే కాకుండా వాటిని అమలు చేయడంపై ప్రత్యేక దృష్టి పెట్టాలని ప్రభుత్వాన్ని అయితే కోరారండి. ఉద్యోగుల సంక్షేమానికి సంబంధించి హామీలు వేగంగా అమలు చేయాలని ఉద్యోగ సంఘాల నేతలు అయితే అభిప్రాయపడుతున్నారు. ఈ యొక్క సమావేశంలో మనకి పిఆర్సీ అమలు, డిఏ చెల్లింపులు, డిఏ అరియర్స్ చెల్లింపులు, ఇక ఉద్యోగ భద్రతపై ప్రభుత్వం ఈ అంటే కొన్ని కీలక నిర్ణయాలు అయితే తీసుకోబోతుందని స్పష్టమైంది. త్వరలోనే ఈ నిర్ణయాలను కార్యరూపం దాల్చేలా చర్యలు తీసుకోవాలని ఉద్యోగ సంఘాలు ప్రభుత్వాన్ని అయితే కోరడం జరిగిందండి. ముఖ్యంగా 12వ పిఆర్సీకి సంబంధించి అమలు అయితే కనుక మనకి ఉగాది కానుకగా అయితే మనకి ఉండబోతున్నట్టు ఒక ఇన్ఫర్మేషన్ అయితే రావటం జరిగిందండి. మొత్తానికైతే ఉగాది సందర్భంగా అయితే పిఆర్సీ అయితే అమలు కాబోతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక పిఆర్సీ వెను వెంటనే మనకి డిఆర్ఎస్ కూడా జమ అవుతాయండి. ఎందుకంటే పిఆర్సీకి నియమించిన కమిటీని మనకి డిఆర్ఎస్కి సంబంధించిన అన్ని బకాయిలకు సంబంధించి ఇన్వెస్టిగేషన్ అయితే చేస్తుందండి. మొత్తానికైతే మనకి డిఏ బకాయిలు కూడా అతి త్వరలోనే అయితే జమ అవుతాయి. పిఆర్సీ కమిటీ మాత్రం మనకి ఉగాది కానుకగా అయితే రాబోతున్నట్టు సమాచారం. మొత్తానికి అతి త్వరలోనే ఉద్యోగులకి పిఆర్సీ డిఆర్ఎస్ అయితే విడుదల కాబోతున్నట్టు సమాచారం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.